Visakhapatnam rural mro Ramanaiah గారి మర్డర్ సందర్భంగా మర్డర్కి సంబంధించిన అక్యూజ్డ్ని team with the help of Chennai police arrest చేయడం జరిగింది. ఎక్కడ అంటే మొన్న చెన్నై అవుట్స్కర్ట్స్లో ఆయన్ని పట్టుకోవడం జరిగింది. ఆయన మన దగ్గర ఈ మర్డర్ తర్వాత దొరికిన ఆధారాలు అన్ని సహకరించి మనకు వచ్చిన leads, technical leads and other inputs అన్ని పట్టుకొని ఇక్కడ ఆ రోజు ఏదైతే 10 టీమ్స్ ఏదైతే ఏర్పాటు చేసినామో దాంట్లో ఒక లీడ్ టీమ్ ని చెన్నై పంపడం జరిగింది. ఆ లీడ్ టీమ్ అక్కడ నిన్న చెన్నైలో పట్టుకోవడం జరిగింది. ఆయన్ని ట్రాన్సిట్లో అక్కడ నుంచి మన విశాఖపట్నంకు తీసుకురావడం జరిగింది.